కోటి శుభములు కలుగు నీకు పోయి రావమ్మా, ముక్కోటి వేల్పుల దీవెనలతో వెలయుమాయమ్మా. కోటి శుభములు కలుగు నీకు పోయి రావమ్మా, ముక్కోటి వేల్పుల దీవెనలతో వెలయుమాయమ్మా. కీర్తికాంతుల భాగ్యరాసుల శోభనీదమ్మా, పుట్టినింటికి మెట్టినింటికి పేరు తేవమ్మా. కోటి శుభములు కలుగు నీకు పోయి రావమ్మా. అత్తమామలే తల్లిదండ్రులు ఈ క్షణము నుండి ఉత్తమ ఇల్లాలిగా నువ్వు మసలుకోవమ్మా. కోటి శుభములు కలుగు నీకు పోయి రావమ్మా. మగని మనసు నెరిగి నీవు నడుచుకోవమ్మా, ప్రేమ మీరగ భర్త సేవలు చేసుకోవమ్మా. కోటి శుభములు కలుగు నీకు పోయి రావమ్మా. మరది బావల ఆడపడుచుల కలసి మెసులమ్మా, బంధుమిత్రులు సేవకులను ఆదరించమ్మా. కోటి శుభములు కలుగు నీకు పోయి రావమ్మా. అల్లుడా మా ముద్దు పట్టిని అప్పగించేము, మనసు దీరగ మురిపెమారగ ఏలుకోవయ్యా. కోటి శుభములు కలుగు నీకు పోయి రావమ్మా. కళ్ళ కపటము లేని పిల్లను మీకు ఇచ్చేము, కంటి పాపగ వెంట నుండి చూసుకోవదినా. కోటి శుభములు కలుగు నీకు పోయి రావమ్మా. ముక్కోటి వేల్పుల దీవెనలతో వెలయుమాయమ్మా. కోటి శుభములు కలుగు నీకు పోయి రావమ్మా. ముక్కోటి వేల్పుల దీవెనలతో వెలయుమా.